Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటా ధరలు ఎంత పడుతుందో తెలుసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసి పదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ధరలు చూసుకుంటే ఈరోజు యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Fifty rupees to three hundred thirty rupees దాకా పడుతుంది టాప్ ధర. ఇంకా యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అయితే ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది. One fifty rupees to two hundred fifty rupees లోపు అయితే ఎక్కువగా జరుగుతుంది. ఇంకా two hundred eighty, three hundred, three hundred thirty staking కాయలు ఉంటే మాత్రమే, క్వాలిటీ నెంబర్ వన్ ఎక్స్పోర్ట్కి సరిపడి ఉంటే మాత్రమే ధరలు అనేది వేస్తున్నారు. ప్రస్తుతానికి మూడు వందల ముప్పై రూపాయలు టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.